Hi guys, welcome to Lovely Hema Vlogs. ఇదైతే Part 2 video అండి. ఆ రోజు మేమైతే ఒక 5 టెంపుల్స్కి అయితే వెళ్ళాం కదా, 2 టెంపుల్స్ అయితే చూపించాను. ఇది కూడా స్వయంగా వెలిసిన శివాలయం అండి. ఇది శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగం గ్రామంలో అయితే ఉంటుందండి. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడైతే వార్షికోత్సవాలు కూడా జరుగుతున్నాయండి. ఇలా ఒక 5 ఇయర్స్కి అయితే వచ్చిందంట. మేము వెళ్ళే రోజు చాలా లోడుగా అయితే ఉంది. ఈ గుడికి కూడా ఒక స్టోరీ అయితే ఉంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే కామెంట్ చేయండి. నాకు అంతగా తెలీదు. అక్కడ ఉన్న వాళ్ళకి కనుక్కుంటే పూర్వం ఒక రాజు వాళ్ళ భార్య ఒక చెట్టుకైతే పూజ చేసేది. అది కొట్టడం వల్ల అందులో శివయ్య అయితే ముఖంతో అయితే లింగం అయితే వస్తుందని చెప్పారండి. ఇంతే నాకు తెలుసు. మీలో ఎంతమందికి స్టోరీ కానీ తెలుసుంటే నాకు చెప్పండి. అలానే ఈ గుడి అప్పుడు పూర్వం దేవుళ్ళు కట్టించారంట. ఇలా ఇప్పుడైతే ఇలాంటి గుళ్ళు ఎక్కడా లేవు. చూడండి, రాయితో మొత్తం రాయేనండి చెక్కారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ప్రతి కార్తీక మాసంలో కానీ అలానే శివరాత్రికి అయితే మేము ఈ టెంపుల్ని అయితే దర్శించుకుంటాము. ఇక్కడ చాలా అంటే చాలా జనం అయితే వచ్చారు. ఇక్కడ నిత్య పూజలు అయితే ఈ శివయ్య అయితే అందుకుంటాడు. అలానే గుడి లోపలికైతే మేము వెళ్ళలేదు, కానీ గుడి లోపల అయితే ఒక గోళం అయితే ఉంటుందండి. దానికి కూడా స్టోరీ ఉంది. ఈసారి ఎప్పుడైనా అది చూపించి దాని గురించి అయితే మీకు చెప్తాను. మేమైతే అక్కడ ఐస్ క్రీమ్లు తింటూ బాగా ఎంజాయ్ చేసాము. అలానే శ్రీ శ్రీ తిరునాథ స్వామి దేవాలయంకి అయితే వెళ్ళాము. ఇది కూడా శ్రీకాకుళంలోని అంబాయిల్లు అనే గ్రామంలో అయితే ఉంది. వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. అక్కడైతే స్వయంగా తిరునాథుల స్వామి వారు కూడా అక్కడే వెలిసారండి. అది కూడా స్వయంగా వెలిసిన టెంపుల్ అని. ఇప్పుడైతే మేము కూర్మ గ్రామం అయితే వెళ్తున్నాం. శ్రీకాకుళంలో ఉండే వాళ్ళకు చాలా వరకు కూర్మ గ్రామం అయితే తెలుసండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనం పూర్వం ఎలా ఉండేవాళ్ళమో ఇప్పుడైతే అలానే ఇక్కడ జీవిస్తున్నారు. దేవుడిని నమ్ముకొని ఉంటున్నారు. ఇక్కడ వే అయితే చూపిస్తున్నాం కదా, అలానే వెళ్ళాము. అక్కడ చూడగానే మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఒక ఫోన్స్ ఉండవు, లైట్లు ఉండవు, వాళ్ళు పండించిన పంటే వాళ్ళు తింటారంట, బయట నుండి ఏమీ కొనుక్కోరంట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అరటి మొక్కలు, అలానే రైస్ అన్నీ వాళ్ళే ఓన్గా పండించుకుంటారంట. మేమైతే ఈవినింగ్ వెళ్ళాము, అస్సలు లైట్లు కూడా లేవు. చాలా బాగుంది ఈవినింగ్ అయితే. ఎప్పుడైనా మీరు వెళ్ళాలనుకుంటే మధ్యాహ్నం టైంలో వెళ్తే వాళ్ళు మనకు ఫుడ్ కూడా పెడతారంట.
కానీ మేము ఈవినింగ్ వెళ్ళడంతో అక్కడ చీకటి అయిపోవడం వల్ల మాకు ఫుడ్ ఏం పెట్టలేదు. కానీ అన్నీ చూడొచ్చండి. వాళ్ళు స్వయంగా వాళ్ళే నేర్చుకున్న బట్టలు అయితే ఉంటాయి. అలానే ప్లాస్టిక్ ఇక్కడ వాడకూడదని చెప్పారు. వాళ్ళ ఇల్లులు అయితే ఇవేనండి. చూడండి, పూర్వం చాలా అంటారు కదా ఆవులు ఉండేవి, అలాంటివి అయితే వాళ్ళు కట్టుకొని ఇప్పుడు అక్కడే ఉంటున్నారు. ఒక లైట్స్ ఉండవు, ఫ్యాన్లు ఉండవు, ఓన్లీ అక్కడ ఉన్న గాలిలోనే వాళ్ళు ఆ గాలినే పీల్చుకుంటూ ఉంటారు. ఇగోండి ఇలా ఉంటారు. పిల్లలు కూడా ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు అలానే పెద్దవాళ్ళు. రేపు అంటే ఇంకా రాబోయే తరంలో అయితే అలా కడతామని ఆ బోర్డు అయితే పెట్టారు. మాకు చూడండి, అక్కడైతే ఒక బాబు పాప ఉన్నారు, వాళ్ళ పిల్లలే. వాళ్ళ భాష కూడా మనలా ఉండదు, పూర్వం ఎలా మాట్లాడుకుండేవారో అలానే మాట్లాడుతున్నారు. ఇల్లు కూడా అలానే ఉంది చూడండి. ఫ్యూచర్లో ఎలా అయితే గుడి కడతారంట. అక్కడ ఇల్లులన్నీ పెంకుటిల్లులు. రీసెంట్గానే కొన్ని ఇల్లులు అయితే కాలిపోయాయంట. ఎందుకు కాలిపోయాయో మాకైతే తెలీదు. వాళ్ళ గురువుని కూడా కాల్చేశారంట. ఇదిగోండి, మేమైతే నైట్ టైం వెళ్ళాం కదా, మాకైతే అంత వెలుగైతే లేదు. మొత్తం అంతా వాళ్ళదేనండి. దగ్గర ఒక 70 ఫ్యామిలీస్ అయితే ఉన్నాయంట. వాళ్ళని అడిగాము ఎందుకు ఇలా ఉంటున్నారు అని అంటే, మేము ఓన్లీ దేవుణ్ణి నమ్ముకొనే ఉంటాము, మా అమ్మ మాకేమీ అవ్వదు, జ్వరం రావడమే ఎక్కువ అనేసి కూడా చెప్పారు. దంపుడు బియ్యం అంటారు కదా, ఇప్పుడు మ్యాక్సిమం మన వాళ్ళకి ఎవ్వరికీ తెలీదు. వాళ్ళు అలాంటి బియ్యాన్నే తింటారంట. వాళ్ళు ఏ కెమికల్ లేకుండా వ్యవసాయం కూడా చేస్తారు. ఆ ముందుకున్న మొత్తం ఆ విలేజ్ అంతా వాళ్ళదేని. చూడండి, నైట్ అయిపోతుంది కదా, నైట్ టైం మేము హారతికైతే ఉన్నాము. అక్కడ వాళ్ళు గానుగ నూనె కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తారంట. ఆ నూనెతోనే దీపాలను కూడా పెట్టుకుంటున్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న వ్యవసాయం అంతా వాళ్ళదేని. చూడండి, నైట్ టైం అయితే హారతి ఇచ్చే సమయంలో అయితే ఇలా ఉంటుంది. ఇది మందిరం, ఇక్కడ భజనలు అన్నీ చేస్తారు. ఇగోండి, దేవుడికి అయితే హారతి ఇస్తున్నారు కదా. నా వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూసినట్లు.